హాయ్ అండి, పెళ్లిలో ఉంగరాలు దేవుతాం కదా, అందుకోసం బిందెనైతే రెడీ చేస్తున్నాం ఇక్కడ. ఈ బిందె అయితే తరతరాలుగా వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఓలమ్మ తల్లో ఆ బిందె మాట పక్కన పెడితే నువ్వేటే బాబు పెళ్లి వీడియోలు పాస్ ఎక్కిపోయిన పప్పు అన్నంలో 10 రోజుల నుండి ఇవే వీడియోలు సాగదీస్తున్నావు. మీ అన్నయ్య పెళ్లి అయిపోయిందేమో గానీ నీ వీడియోలు మాత్రం ఇంకా ఆగలేదే. అదేంటండి బాబు పుసుకుని అంత మాట అనేస్తున్నారు? అవ్వకవ్వక ఒకసారి అవుతుంది పెళ్లి. పెళ్ళి అంటేనే చాలా పనులు, అందులోనే ఒక్కొక్క పని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో తీయడం అంటే ఎంత గ్రేట్. అబ్బాబ్బాబ్బా, నీ గొప్పలు నువ్వే చెప్పుకోవాలి మరి. సరేలేండి, ఆ మాటలన్నీ కాసేపు పక్కన పెట్టి ఇంక ఇప్పుడు ఈ బిందె గురించి మాట్లాడుకుందామా. ఈ బిందెని అయితే మా పెదబాబు పెళ్లిలో మా శారద పిన్ని అయితే రెడీ చేశారు. ఆ తర్వాత కొన్ని నెలలకి మా పెళ్లి అవడంతో మా పెళ్లిలో కూడా ఇదే బిందెని యూజ్ చేశాము. ఇంకా తర్వాత మా నాన్నమ్మ అయితే చాలా రోజులు గోన్లో పెట్టేసి అలా ఉంచడం వల్ల దీనికి ఉన్న పెయింట్ అవి ఏం పోలేదు, బిందె అయితే అలా బాగానే ఉంది. ఇంకా వేరే బిందె రెడీ చేయడం ఎందుకు అనేసి కొన్ని స్టోన్స్ అవి ఊడిపోతే ఈ బిందెకే స్టోన్స్ అవి కూడా రెడీ చేసి పెట్టాము. ఇంకా నేను బోండాలు కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడ బోండాలు ఎలా రెడీ చేశానో ఏంటో అన్నది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.